తెలుగుదేశం పార్టీ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ గంగిరెడ్ల మేఘాదేవి ఆమె మీడియాతో మాట్లాడుతూ,
పార్టీ స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీ, నా పేరు మేఘలాదేవి. 2024లో మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ప్రజలందరూ కూడా నమ్మకంగా ఎదురు చూస్తున్నారు. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి తీరుతారు. ఎందుకన్నా ప్రజల్లో మేము తిరుగుతున్నాం కాబట్టి ప్రజల్లో కూడా వెలుగును చూడాలి, బాబు గారు రావాలి అన్న ఉద్దేశంతోనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మూకుమ్మడిగా బీజేపీ, జనసేన, టీడీపీ ముగ్గురు కూటమిగా నిలబెట్టిన అభ్యర్థులు ఎంపీ మన పుట్ట సుధాకర్ గారు, తర్వాత మహేష్ యాదవ్ గారికి ఎంపీగా, అలాగే పోలవరం నియోజకవర్గం జనసేన అభ్యర్థి సిరి బాలరాజు గారిని మొత్తం కూటమిగా నిలబెట్టడం జరిగింది. ఈరోజు మేము ప్రజలందరి మధ్యలో తిరుగుతూ ఉన్నాము. కానీ ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం కావాలి, తప్పనిసరిగా దేశాన్ని బాగు చేసే ఆయన రావాలని చెప్పి అందరూ అడుగుతున్నారు. తప్పనిసరిగా పోలవరం నియోజకవర్గం తప్పనిసరిగా 50,000 మెజార్టీ తోటి సిరి బాలరాజు గారు గెలుస్తారు. అలాగే ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ గారు తప్పనిసరిగా ఎంపీగా గెలుస్తారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తానని చెప్పి నమ్మకంగా చెప్పిన వ్యక్తి మన పుట్ట సుధాకర్ యాదవ్ గారు, మహేష్ గారు. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ కూటమి అభ్యర్థులు గెలుస్తారని చెప్పి చెప్తున్నాను. ప్రజల్లో 5 సంవత్సరాల ప్రజల్లో ఉన్న కష్టాలన్నీ కూడా చూసి ప్రతి వస్తువు కూడా పెరిగిపోయి కరెంటు నుంచి గ్యాస్ స్టవ్ దాకా, ఆ గ్యాస్ సిలిండర్ దాకా కూడా పెరిగిపోవటం ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. పెన్షన్ ఇస్తానని చెప్పి సరిగ్గా మేము ఇంకా 1000 రూపాయలు ఎక్కువ అన్నామంటే అలాగే చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. వీళ్ళు కనీసం ఇప్పుడు రేపు మళ్ళీ మేము నెగ్గితే వికలాంగులకు 6,000 పెన్షను, ఈ పెన్షన్ అయితే 4,000 రూపాయలు తప్పనిసరిగా ఇవ్వడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు అన్న.